తిరుప్పావై 17వ పాశురం. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్యుం ఎంపెరుమాన్ నందగోపాలా ఎళుందిరాయ్ కొంబనార్కెల్లాం కొళుందే కులవిళక్కే ఎంపెరుమాటి యశోదాయ్ అరివురాయ్ అంబరం ఊడరుత్తోంగి ఉలగళందు ఉమ్బర్కోమానే ఉరంగాదెళుందిరాయ్ సెంపొర్కయిల్ అడిచెల్వా పళదేవా ఉంబియుం నీయుం ఉరంగేలోర్ ఎంబావాయ్. భావము: వస్త్రములు కావాల్సిన వారికి వస్త్రములు, మంచినీరు కావాల్సిన వారికి మంచినీరు, అన్నము కావాల్సిన వారికి అన్నము, ప్రతిఫలాపేక్ష లేక ధర్మబుద్ధితో దానము చేయు నందగోపాల మా స్వామి మేల్కొనుము. సుకుమారము వంటి శరీరము గల స్త్రీలలో చిగురు వంటిదానా, మా వంశమునకు మంగళదీపము వంటిదానా యశోద మేల్కొనుము. ఆకాశ మధ్య భాగమును చీల్చుకొని పెరిగి లోకములన్నిటినీ కొలిచిన త్రివిక్రమ, నిత్యసూరులకు నాయకుడా నిద్రింపరాదు మేల్కొనుము. స్వచ్ఛమైన బంగారముతో చేయబడిన కడియమును కాలిన దాల్చిన బలరామ, నీవును నీ తమ్ముడిని మేల్కొనవలెను అని గోపికలు ఈ పాసురమున ప్రార్థించిరి. ద్వారపాలకులు గోపాంగనలకు లోనికి అనుమతించారు. వారు మొదట అన్నవస్త్ర తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసే నందగోపాలను స్వామి మేల్కొను అని ప్రార్థించారు. తర్వాత ప్రబ్బలి తీగ వంటి స్త్రీలకందరకును తీగవలే ముఖ్యమైన దాన, గొల్ల కులమునకు మంగళదీపము వంటిదాన, మాకును స్వామినివైన ఓ యశోదమ్మ లేమ్మా అని వేడుకొనిరి. ఆకాశమంత ఎత్తుకెదిగి సమస్త లోకాలను కొలిచి దేవతలకే రాజైన ఓ కృష్ణ, ఇక నిద్ర చాలునయ్యా, మేలుకో అని ప్రార్థించిరి. ఆయన వేలకుండుట చూచి బలరామునిని లేపక తప్పు చేసితిమని ఎరిగి మేలిమి బంగారు కడియములతో శోభించు పాదయుగలిని గలవో బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడును నీవును ఇంకను నిద్రించుట తగదు, కావున శీఘ్రమే లేచి రండి అని అందర్నీ క్రమము తప్పక మేల్కొలుపుచున్నారు. వారి కృపను వేడుచున్నారు. అవతారిక. గోపికలు 10 మంది గోపికలను మేల్కొలిపి నందభవనమును చేరినారు. భవనపాలకుని ద్వారపాలకుని ప్రార్థించి వారి అనుమతి పొందిరి. ద్వారపాలకుడు తలుపులు తెరిచి లోనికి వదిలెను. గోపికలందరూ నందగోప భవనమున ప్రవేశించిరి. నందగోపుడు, యశోద, శ్రీకృష్ణుడు బల